నమస్కారం ఎం ఫోర్ న్యూస్ కి ఓం శ్రీ గురుభ్యో నమ అందరికీ నమస్కారం అండి ఈ రోజు మనం ఉత్తరాఖండ ఎనభై ఐదో భాగం ఎనభై ఐదో భాగం తెలుసుకుందాం ముందుగా కనేశ ప్రార్థన శుక్లాం భరతరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే सर्वोपात गुरु ब्रह्म गुर्ष्णु देवो महेश गुरु साक्षात् ब्रह्म तस्मे श्री गुरव नम श्री राम जय राम जय राम श्रीराम जय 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 राम శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమేం సహస్రనామ తత్తుల్యం శ్రీరామ నామరా ఉత్తరకాంధార్ భాగం తెలుసుకుందాం ఇలాగే ఇంద్రుని చెప్పగా విని విష్ణువు ఇట్ల పలికను నేను రుత్రునియ మైత్రీ బతులను మీ సంతోషమునకే నేను అచ్చరికి వచ్చి యుద్ధమునాతణ్ణి చంపని ఇష్టపడను ఆయనను మీకు శ్రేయస్సు కలిగినట్టు చేసతను ఓ ఉత్తమ శ్రీ నా తేజమును ఇంద్రునందును వజ్రాయుధమునందును భూమి అందులో ఉండట చేసతును దానిచే ఇంద్రుడు బుద్ధుని సంహరింపగల వారు చెప్పగా దేవతలందరూ నమస్కరించుటూ ఇట్లండ్రి ఓ లక్ష్మినాథ నీ వతి నీవు అతి కొర్మతో మాకు దిక్కుబడిచే బతుకుతునే రాచరుస్ణ సంహరింప ఇంద్రుని ఎందు నీ మహిమ ఉంచుమని ప్రార్థించి ఇంద్రుని కూడి వృత్తుడు తపస్సు ఇచ్చిన వనమును ప్రవేశించి తాతుడేని గొప్ప తేజస్ ఆకాశ మార్గమును మండించినట్లు గొప్ప తపస్సు చేయించిన అతను చూచి దేవతలు భయం చెంది ఈ బలవంతుని చంపుడెట్లు పరాభవం చెందక ఉండుదెట్లో కదా అని చింతించుచుండగా ఇంద్రుడు క్రూరముగా భయంకరమైన వజ్రా వృత్రాసుని సంహరించను అతని శరీరం నుండి పుట్టిన అగ్నిజ్వాలలు కల్పాంతమో కల్పాంతమో అన్నట్లు జనులకు భయము కలిగించు పైచేతను తాదు చూడైనట్లు నిష్కారణముగా ఇంద్రుడు నరుకొడితే ఆ ఘోర పాపము వెంటనే ఉజ్యతాయులను బ్రాహ్మణులను స్త్రీలను చంపిన దోషము లేదు అని చెప్పేసి కూడా చెప్పారు బ్రహ్మ వెంటపడగా వెంటబడగా ఇంద్రుడు పరుగెత్తగా ఆడవకుండా తలము తెచ్చను అంత ఇంద్రుడు దుఃఖించి లోకముల చివరను ఇచ్చిన దేవతలు శత్రువు మరణించగా ఇంద్రుడు కనపడకపోగా అగ్నిదేవుని ముందురుకుని రమాభర్తి అయిన విష్ణువును చూడనేకి అనేక విధముల పరిచర్యలు తల్పి ఓ జగత్పిత జగములకు గతి అయిన వారా ఓ నుండి ఉన్నవాడా జగత్తులను పాలించుటకే విష్ణుత్వమును నీవు స్వీకరించు ఇప్పుడు మమ్ము దయాగ్రహుడి దృష్టితో చూడుము నీ చేత వృత్తుడు చచ్చను ఇప్పుడు బ్రహ్మహత్య ఇంద్రునికి వచ్చను ఆ మంచి నడవడికడ వాసవుడు పాపముచే దుఃఖము చెందకుండా ఉపాయము సరికు అని వేడగా విష్ణువు ఇట్లు చెప్పను నన్ను కూర్చి ఇంద్రుడు యజ్ఞము చేసినచో పవిత్రునిగా చేసేటను కావున ఒక అశ్వమేధ అశ్వమేధ యాగము అతడు చేయనట్లు ప్రయత్నింపుడు అట్టు చేసిన అతడు మరలా దేవతలను కలిగిను అని చెప్పగా వారు అట్లైన వెళ్ళి ఆ బ్రహ్మహత్యా బలము చే పొరలచిందను దీంతో మనకి ఎనభై ఐదో అధ్యాయం పూర్తయింది రేపు మనకి ఎనభై ఆరుకుందాం మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధతో ఈ ఉత్తరాఖండ శ్రవణం చేస్తున్నారు మీరు వెంటనే కాకుండా పది మందికి దీన్ని తెలియజేసి వాళ్ళను కూడా ఆ రామచంద్రుని కృపకు పాత్రను చేస్తారని ఆశిస్తూ మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అలాగే లైక్ చేయమని కోరుతూ మీరు ఆపాక వెంకట ప్రపాకం